నెల్లూరు వి పి ఆర్ కన్వెన్షన్ సెంటర్లో తెలుగుదేశం పార్టీ జిల్లా మహానాడు ఘనంగా జరిగింది. నెల్లూరు జిల్లాకు సంబంధించి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మంత్రులు పొంగూరు నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డి, అందరూ ఎమ్మెల్యే, కార్పొరేషన్ చైర్మన్లు, సీనియర్ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ నెల్లూరు రూరల్కు సంబంధించిన తీర్మానాలను జిల్లా అధ్యక్షులకు అందజేస్తామని అన్నారు. నెల్లూరులో మహానాడు కార్యక్రమం కోసం ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చక్కటి ఏర్పాట్లు చేయించారని అన్నారు.
నాయకుడు నారా లోకేష్ గారు సూచించినటువంటి పద నిర్దేశంలో మనమంతా కూడా ముందుకు సాగాలని కోరుకుంటూ, నూట యాభై ఆరు కోట్లతో నెల్లూరు రూరల్ నియోజకవర్గం సంబంధించి కొన్ని ప్రతిపాదనలు సిద్ధం చేశాం. అవన్నీ ఇక్కడ చదవాలంటే సమయం సరిపోదు. అందుకే ఈ ప్రతిపాదనల్ని ఏదైతే లిఖితపూర్వకంగా అధ్యక్షుడికి అందిస్తానని చెప్పి కూడా మాటిస్తూ, చిట్ట చివరగా ఈరోజు జిల్లా మహానాడుని చక్కగా సమన్వయం చేసుకొని అందరూ అటు ఎంపీలతో, మంత్రులతో, ఎమ్మెల్యేలతో, నాయకులతో అందరితో చక్కగా నడిపిస్తున్నటువంటి జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈనాడు ఈ మహానాడు కోసం ప్రత్యేకంగా ఏర్పాట్లు చేసి తన ప్రాంగణం ఇవ్వడమే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి అన్ని ఏర్పాట్లు కూడా మహానాడు కోసం తన భుజ స్కంధాలను చేసుకొని చేసినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య ధన్యవాదాలు తెలియజేయాలని కోరుకుంటూ, అదేవిధంగా వచ్చిన ప్రతినిధులందరికీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏర్పాట్లు చేయడమే కాకుండా ఒక చక్కటి ఆత్మీయ విందు ఏర్పాటు చేస్తున్నారు. మీరందరూ కూడా ఆ విందులో పాల్గొని వారు పెట్టినటువంటి ఆ యొక్క ఆత్మీయ భోజనం తిని వారిని, పార్టీని, అదేవిధంగా అందరినీ కూడా నిండు మనసుతో దీవించాలని, జిల్లాలో ఎక్కడ ఏ తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి కష్టం వచ్చినా నష్టం వచ్చినా అది నెల్లూరు రూరల్ నియోజకవర్గం అయితే మీ వెంట ఎప్పటికీ మీ కోటంరెడ్డి రెడ్డి ఉంటారని తెలియజేస్తూ మీ అందరి వద్ద సాధారణంగా సవినయంగా సెలవు తీసుకుంటున్నాను.
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, శ్రీధర్ రెడ్డి గారు బలపరిచినటువంటి ప్రతిపాదించిన తీర్మానాన్ని కనపర్తి గంగాధర్.